నమస్తే, welcome to YRTV. నేను ranjith. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ఎపిసోడ్ ముగిసిందా? ఏం జరిగింది? దాని గురించి పూర్తిగా ఒకసారి చర్చించే ప్రయత్నం చేద్దామా? నిజానికి మొత్తానికి అంతా అయిపోయింది. ఎందుకంటే ఏడాదిన్నర ఉత్కంఠకు పూర్తి స్థాయిలో కూడా ఫుల్ స్టాప్ పడినట్టయినా, పూర్తి స్థాయిలో విచారణ పేరుతోని ఓ పక్కన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రధానంగా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు నోటీసులు ఇవ్వడం, దాంతో పాటుగా ఇటు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు నోటీసులు ఇవ్వడం, ఇంకో పక్కన ఈటెల రాజేందర్కు నోటీసులు ఇవ్వడం, ఇవన్నీ జరిగాయి. సో మొత్తానికి ఎంక్వైరీ పూర్తయినట్టేనా? ఎందుకంటే kcr విచారణతో కంప్లీట్ కావడంపై చాలామంది దృష్టి ఉంది. ఎందుకంటే రిపోర్ట్స్కు సంబంధించి ఏదైతే కమిషన్ ఉందో ఆ కమిషన్కు సంబంధించి ఆ రిపోర్ట్ ఎప్పుడు ఇవ్వబోతుంది, అసలు ఆ రిపోర్ట్లో ఏముంటుంది, ఆ రిపోర్ట్ కంటే ముందు రేవంత్ సర్కార్ ఏమైనా స్టెప్ తీసుకునే అవకాశం ఉందా, లేకపోతే కాళేశ్వరం పైన పూర్తి స్థాయిలో కూడా రేవంత్ ప్రజెంటేషన్కి ఏమన్నా రెడీ అవుతున్నారా, kcr తన్నీరు హరీష్ రావు మాదిరిగా ఏమన్నా ప్రజెంటేషన్ ఇస్తారా, లేకపోతే హరీష్ రావు మాదిరిగా పూర్తి హరీష్ రావు మాదిరిగా ప్రజెంటేషన్ లేదా kcr మాదిరిగా బుక్లెట్ ఇచ్చే అవకాశాలు ఉందా? నిజంగా అదే నిజమైతే కాళేశ్వరంపై సీఎం రేవంత్ ఏం చెప్తారు? కాళేశ్వరంపై సీఎం రేవంత్కున్న నాలెడ్జ్ ఏంటి, ఏం తెలుసని ప్రజలకు ప్రజెంటేషన్ ఇస్తారంటూ సటైల్. అయితే చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులు కావచ్చు, లేకపోతే పూర్తి స్థాయిలో కూడా చాలామంది కూడా మనం చూసిన ప్రకారం ఒకసారి చూస్తే అధికారులందరూ కూడా సైలెంట్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. మరి ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి స్థాయిలో పునాది రాయి కావచ్చు లేదా ఇతరత్ర కావచ్చు, వాటన్నింటి విషయంలో ఎక్కడా కూడా రేవంత్ రెడ్డి లేడు. మొదటి నుండి కూడా kcr, కేసీఆర్తో పాటు క్యాబినెట్, క్యాబినెట్తో పాటు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు, దాంతోపాటు kcr, వీళ్ళు మాత్రమే ప్రప్రథమంగా కనబడ్డ అవకాశాన్ని మనం చూస్తాం. సో ఇలాంటి సందర్భాలలో ఇప్పుడు ప్రధానంగా కూడా మరి రేవంత్ రెడ్డి గనక kaleshwaram project మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నా లేదా అధికారులకు సంబంధించి చర్చలు చేయదలుచుకున్నా ఏ విధంగా చేస్తారు, ఎలా ఉండబోతుంది అనేది మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు kaleshwaram project వ్యవహారం అయితే చాలా రకాలుగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక సంచలనంగా మారింది. అయితే సరిగ్గా ఎన్నికల సమయంలో ప్రమాదం జరగడంతో మొత్తం ఇటు విపక్ష పార్టీలైన కాంగ్రెస్ కానీ, అటు బీజేపీ కానీ, కమ్యూనిస్టులు కానీ ఇతరత్ర ఇతరత్ర రాజకీయంగా దుమ్ము దుమ్ము అయిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులు జరిగిన సంగతి ఏంటి, మేడిగడ్డ బ్యారేజ్లో కూడా కుంగుబాటు జరిగింది. ఇక అసలు ఎపిసోడ్ ఇక్కడే మొదలైంది. ఏంటి అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక్కసారిగా కూడా kcr ప్రభుత్వంపై అటాక్ స్టార్ట్ చేశారు. ఏంది అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి స్కామ్ జరిగిందని, లేకపోతే మేడిగడ్డ పిల్లర్ కుంగిందని, ఇలా అనేక రకాలుగా బట్టలు కలిసి మీదేసే ప్రయత్నం చేసిళ్ళు. సో మొత్తానికి తెలంగాణ రాజకీయాలలోనే ఎపిసోడ్ మొదలైంది ఎక్కడ అంటే మేడిగడ్డలోనే ఒక పిల్లర్కు సంబంధించి.
ఈ క్రమంలోనే ప్రాజెక్టు లోపాలపైన విచారణ కోసం రేవంత్ ప్రభుత్వం ఏం చేసింది? జస్టిస్ పిసి ఘోష్ అనే కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే ఈ కమిషన్ దాదాపుగా 15 నెలల క్రితం మొదలైన కాళేశ్వరం కమిషన్ అంటే దాదాపుగా ఈ పిసి ఘోష్ కమిషను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామందిని అంటే దాదాపుగా 115 మందిని విచారించిందంట. ఇందులో అధికారులు ఉన్నారు, నిర్మాణ సంస్థల ప్రతినిధులు ఉన్నారు. ఇటీవల మనం మొన్ననే చూసినాం, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ను ప్రశ్నించింది, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావును ప్రశ్నించింది. ఆఖరికి అతిపెద్ద టాస్క్, తెలంగాణలో ఎవ్వరూ ఊహించని టాస్కు, అసలు kcr ను విచారణ చేస్తారా, kcr ను విచారణకు ఎట్లా పిలుస్తారు, kcr విచారణకు హాజరవుతారా అని హైకోర్టుకు పోతాడు, సుప్రీంకోర్టుకు పోతాడు, అసలు kcr రానేరాడు, వస్తే అరెస్ట్ చేస్తామని ఒక పెద్ద ఏంది అంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర రాజకీయాలలో ఒక రకంగా కూడా భూమి లేచిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి లాస్ట్ పంచ్ మనదైతే ఆ కిక్కే వేరబ్బా సిద్ధప్ప అన్నట్టుగా కాళేశ్వరం విషయంలో లాస్ట్ స్టేజీ ఎంక్వైరీ kcrదే అనడంతో ఎలాంటి సందేహం లేకుండా పోయింది. సో పూర్తి స్థాయిలో ఈ క్రమంలోనే ఇలాంటి పరిస్థితులలో దాదాపుగా kcrను ఒక 50 నిమిషాల పాటు విచారించింది కాళేశ్వరం కమిషన్. అయితే దాంట్లో విషయం ఏంటంటే కాళేశ్వరం కమిషన్కు సంబంధించిన ప్రాజెక్టుకు సంబంధించి kcr మౌనం చాలా డేంజర్ అంటాం కదా, మౌనమే చాలా డేంజర్. kcr ఉద్యమం నుంచి 6 నెలలు ఏంది సైలెంట్గా ఉంటాడు, మరో 6 నెలలు ప్రశ్నిస్తాడు. ఇదే విధంగా kcr వివిధ డాక్యుమెంట్ల మీద జస్టిస్ పిసి ఘోష్కు అనేక డాక్యుమెంట్లు అప్పచెప్పాడు. దాంట్లో 200 పేజీలకు సంబంధించిన బుక్లెట్ ఇవ్వడంతో ఒక్కసారి కమిషన్ కంగు తినే పరిస్థితి అయింది. రేవంత్ రెడ్డి సర్కార్కు ఒక్కసారిగా సడన్ బ్రేక్ అయిపోయింది. అయితే దీంతో రేవంత్ రెడ్డి సర్కార్కు సంబంధించి ఏం చేయాలో అర్థం కాలే. ఇటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఫైల్ కూడా అటు హరీష్ రావు అందించినట్టుగా మనకు ఇది ఇన్నర్గా సమాచారం అవుతుంది. సో అటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఇటు kcrకు సంబంధించి పూర్తి స్థాయిలో కాళేశ్వరం కమిషన్ విషయంలో అతిపెద్ద ఘట్టమైన kcr ఎంక్వైరీ అనేది పూర్తయింది. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఏంటంటే ఈటల రాజేందర్ను పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నించినప్పుడు ఏమైపోయింది, వాళ్ళ అనుచర వర్గం వచ్చింది. హరీష్ రావు విషయంలో వచ్చింది ఏమైంది, బీఆర్ఎస్ పార్టీ ఏకంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు తెలంగాణ భవన్లో ఉంది, ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడ ఉన్న పరిస్థితి కనబడింది. దాని తర్వాత kcr వస్తే ఏమైపోయింది, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గులాబీ దండు, దాంతోపాటు గులాబీ శ్రేణులంతా కూడా ఉన్న పరిస్థితి కనబడింది. ఇక పీసీ ఘోష్ కమిషన్ విచారణ పూర్తయిన kaleshwaram project చుట్టూ మొత్తం అంటే kcr విచారణ కూడా పూర్తయిపోయింది. సో అతిపెద్ద ఘట్టం కూడా ముగిసింది. కానీ రాజకీయం ఆగదనే సంకేతాలు మాత్రం ఇక్కడ కనబడుతున్నాయి. ఎట్లా అంటే నేను దీని మీద day by day day by day day by day పూర్తి స్థాయిలో స్టడీ చేస్తున్న తరుణంలో వివిధ అంశాలు నాకు ఎదురైన పరిస్థితి కనబడింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజీ కుంగింది. దాంతోపాటు అన్నారం ఉన్నది, ఆ పక్కనే సుందిల్ల బ్యారేజ్లకు సీఫేసీ నేపథ్యంలో రేవంత్ సర్కార్ ఏర్పాటు చేసిన కొద్ది రోజులలోనే అసెంబ్లీలో ఈ అంశాన్ని కూడా లేవనెత్తారు. అయితే అప్పుడే అసలు పంచాయతీ మొదలైంది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కూడా కాళేశ్వరంగా మార్చి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారంటూ లేనిపోని ఆరోపణలు అప్పుడు చేసింది. అప్పుడేమైపోయింది, మేడిగడ్డ బ్యారేజ్ పిల్లర్లు కుంగిన ప్రాంతాన్ని అఖిల పక్షాన్ని తీసుకెళ్లి అక్కడ ఏం చేసిళ్ళు, పూర్తి స్థాయిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో గత ప్రభుత్వం తప్పులు చేసిందని కాంగ్రెస్ వివరించే ప్రయత్నం చేసింది. కానీ అక్కడ మంత్రులు అందరూ పోయిరండి, పోయి మొత్తం టెంట్ వేసిళ్ళు, మొత్తం అక్కడ కూకున్నారు, ప్రజెంటేషన్ ఇచ్చిళ్ళు, మీడియాకు చేసిళ్ళు, అన్నీ చేసిళ్ళు. కానీ సినిమా అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఇక ఈ అట్టర్ ఫ్లాప్ అవ్వడంతో ఏం చేసిన పరిస్థితి జరిగింది, ప్రచారం ఏమైపోయింది, తుస్సుమన్న పరిస్థితి కనబడ్డది. అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన ఆధ్వర్యంలో కూడా కాళేశ్వరం నిర్మాణ లోపాల మీద ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదికకు సంబంధించిన నివేదిక ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎప్పటికప్పుడు మాట్లాడే ప్రయత్నం చేయడంతో కాళేశ్వరంపై జోరుగా రోజు రోజు చర్చలు కొనసాగుతూనే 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 ఉండే పరిస్థితి ఉంది. ఇక కాళేశ్వరం ఏమైపోయింది, ప్రాజెక్టు ఫీల్డ్ ఎంక్వైరీతో పాటు అటు ప్రాజెక్ట్ ఇంజనీర్లు కానీ అధికారులు కానీ గత ప్రభుత్వ అధినేతలను ప్రశ్నించడం పూర్తవడంతో ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ రేపో మాపో ఫైనల్ రిపోర్ట్ అయితే సిద్ధం చేయనుంది. ఈ కాళేశ్వరం కమిషన్ ముందు kcr విచారణ అయితే పూర్తి స్థాయిలో అక్కడికి పోయింది కదా. ఈ ప్రాజెక్టు మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు కూడా సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమవుతున్నాడు అనే వార్త అందుతున్నది. సో ఇది రాష్ట్ర రాజకీయాలలో ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. అయితే సీఎం మాట్లాడిన తర్వాత తాను కూడా మాట్లాడతానని మంత్రి ఉత్తమ్ కూడా ప్రకటించింది. అయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించి మనం చూస్తే డిజైనింగ్ కానీ అనుమతుల మీద పీసీ ఘోష్ కమిషన్కు సంబంధించి kcr చాలా క్లారిటీగా, ఇక పచ్చిగా చెప్పాలంటే ఆయన దగ్గరున్న డాక్యుమెంట్లన్నింటినీ తీసుకుపోయి ప్రభుత్వానికి సంబంధించి ప్రజెంటేషన్లో ఏమేమి అంశాలు ప్రస్తావించిలో, అప్పుడు క్యాబినెట్ ఏం చేసింది, ఏం నిర్ణయాలు తీసుకున్నారో మొత్తం ఇచ్చే పరిస్థితి చేసింది. సో ఏ అంశాలు ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ఏం ప్రజెంటేషన్ ఇస్తాడు? kcr క్లారిటీ ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డికి సంబంధించిన ప్రజెంటేషన్ ఉంటుంది కదా, ఎలాంటి కొత్త అంశాలు బయట పెడతారనే ఉత్కంఠ కాంగ్రెస్ వర్గాలలో ప్రజలలో కూడా నెలకొంది. సో ఇక్కడ ఏమైపోయింది, మొత్తంగా పీసీ ఘోష్ కమిషన్ విచారణ అయితే పూర్తయింది కదా. పూర్తయిన kaleshwaram project మీద ఏడాదిన్నర క్రితం మొదలైన రాజకీయ రచ్చ మాత్రం ఆగకపోవచ్చు అనే టాక్ అయితే గట్టిగా నడుస్తుంది. సో ఇక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారనే టాక్ నిజమైతే కాళేశ్వరం మీద సీఎం రేవంత్ రెడ్డి ఏం చెప్తారు?
లేదు అంటే కాళేశ్వరం పైన సీఎం రేవంత్ రెడ్డికి ఉన్న నాలెడ్జ్ ఏంది, అసలు ఏం తెలుసు అని తెలంగాణ ప్రాంత ప్రజలకు ప్రజెంటేషన్ ఇస్తారు అంటూ సెటైర్లు ఇస్తున్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు కానీ అటు నెటిజన్లు కానీ అటు ప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్న నేపథ్యంలో ఇటు అధికార యంత్రాంగం కూడా సందిగ్ధంలో గురవుతున్నది. ఎందుకు? పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలనుకున్న నేపథ్యంలో తెలంగాణ ఇరిగేషన్ శాఖ ఉంటుంది కదా, అధికారులు కూడా ఒకంత ఆశ్చర్యానికి గురవుతారు కదా. సో ఇలాంటి పరిస్థితులలో కాళేశ్వరం మీద పీసీ ఘోష్ రిపోర్ట్ త్వరలోనే విడుదల చేస్తారట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే కాళేశ్వరం విషయంలో కూడా CM Revanth Reddy next step ఏంటి అనే చర్చ అయితే జోరుగా సాగుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో కాళేశ్వరానికి సంబంధించిన ప్రాజెక్టుకు సంబంధించిన గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో క్యాబినెట్లో లేడు, బీఆర్ఎస్ పార్టీలో లేడు, లేకపోతే అధికారిగా ఏది ఇరిగేషన్ శాఖలో లేడు. మరి అలాంటప్పుడు ఇప్పుడు అధికారులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా 200 పేజీల బుక్లెట్ kcr ఇచ్చిండు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మాజీ మంత్రి ఇచ్చిండు. అయితే వీళ్ళని చూసి ఉత్తమ్ కుమార్ రెడ్డిను రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో మేము కూడా ఇస్తామంటున్నారట. ఇక గియాల రేవంత్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా అంటుండు కదా, గది ఏం జరుగుతుంది అనేది ఉత్కంఠ నెలకొన్నాయి. సో అదే నిజమైతే ఎట్లుండబోతుందో మనం కూడా వేచి చూద్దాం.